కౌన్సిల్ సమావేశంలోన మార్కెట్కి సంబంధించిన అంశాలు ఉన్నాయి. వాటి గురించి పెట్టినాము. అత్యంత అవసరం మీటింగ్ పెట్టినాము. ఎవరు రాలేదు సభ్యులు. వాళ్ళకి ప్రజలు అది ఏమి అవసరం లేదు వాళ్ళకి. ప్రజలు పనులు ఏమి చేసే అవసరం లేదు వాళ్ళకి. కేవలం నన్ను దించేదానికే పనిగా పట్టుకొని వాళ్ళ పరువు వాళ్ళే తీసుకునికే కౌన్సిల్కి రాలేదు. మళ్ళీ దేనికి రాలేదు వాళ్ళకే తెలిసిందల్లా. అంతే.
అవిశ్వాస తీర్మానం పెట్టారు. అవిశ్వాస తీర్మానానికి బల నిరూపణకి మీరు సిద్ధమైన కదా? కోర్ కమిటీ ఎంతమంది ఉండాలి?
28 మంది ఉండాలి. 28 మందిని చూపించాలి.
నిరూపణకు సిద్ధమైన కదా?
నేను సిద్ధం, సిద్ధం.
క్లోజ్ చేసినారు కదా, అంటే ప్రజలకు ఏమని చెప్పదలుచుకున్నారు మేడం? అంటే వాళ్ళ ఆదోని ప్రజలు.
ఆదోని ప్రజలు మళ్ళీ ఇంకా ఇప్పుడు చూసి తెలుసుకోవాలి వాళ్ళు ప్రజలు ఎలాంటి వాళ్ళని ఎన్నుకుంటే మాకు బాగా జరుగుతుందో మేలు జరుగుతుందో అని వాళ్ళు తెలుసుకోవాలా. తెలుసుకొని ఇంకోసారి ఎన్నిక చేసుకోవాలని ప్రజలకి మనవి చేస్తున్నాం.
వాళ్ళు మీ పార్టీ వాళ్ళే కదండి?
అవును, మా పార్టీ వాళ్ళే. ప్రజల సమస్యల్ని పక్కకు పెట్టి మీటింగ్ రాకుండా బాయ్కాట్ చేసే పద్ధతిగా ఉందా? మన నెల అట్లే చేసిరి.
అంటే మీ వాళ్ళే తప్పు అంటున్నారు మీరు. మీ పార్టీ వాళ్ళే తప్పు అంటున్నారు మీరు.
తప్పు తప్పు తప్పనే చెప్తాము. ఏ పార్టీ వాళ్ళనైనా తప్పు తప్పనే చెప్తాము. మా పార్టీ వాళ్ళని చూడము, ఇంకో పార్టీ. ప్రజల సమస్యలు ముఖ్యం మనకి. మనల్ని ఎన్నుకునేది ఎందుకు? ప్రజలు వాళ్ళ సమస్యలు క్లియర్ చేసేదానికి మనల్ని ఎన్నుకునిండేది. దాన్ని వదిలేసి మనము ఏమని దించాలా, ఏమని దించాలా, ఇంకొకరిని నిలబెట్టాలా, దీని మీద కాదు పోరాటాలు. ప్రజల సమస్యల మీద పోరాడు, ఒప్పుకుంటాం ఎవరైనా కానీ.
గత 3 ఏళ్ల నుంచి వాళ్ళే ఉన్నారు కదా?
అవును.
మరి ఇన్ని రోజులు చెప్పండి, ఈ రోజు ఎందుకు చెప్తున్నారు?
అవ్వ, ఇన్ని రోజులు వాళ్ళు ఏమనలేదు మళ్ళీ.
ఈరోజు దింపుతామన్నందుకు మీరు వాళ్ళపైన నిందలు మోపుతున్నారు.
దింపుతామని దానికి కాదు, దింపుతామని దానికి నేను నిందలు మోపడం లేదు. నేను వాళ్ళు వచ్చి ప్రజల సమస్యలు తెలుసుకొని పోయింటే నేనేమన్నాను వాళ్ళని. ఈ రోజు కూడా వచ్చి మన ఎట్లా వచ్చారో వచ్చి కొన్ని అంశాలు ఇది చేసుకుని పోయారు కదా. ఈ రోజు కూడా అట్లా వచ్చిపోయింటే నేను ఎందుకు చెప్తాను వాళ్ళ గురించి తప్పుగా? ప్రజల సమస్యల గురించి వాళ్ళు వచ్చి విచారణ చేసుకొని పోయింటే నేను ఎందుకు చెప్తాను వాళ్ళని తప్పు ఏంటికి పడతాను?
అంటే ఏ సమావేశానికి రారా వాళ్ళు?
మొన్నట్లే ఇప్పుడు ఫస్ట్ నుండి సంవత్సరం నుండి ఇదే జరుగుతుంది. రాకుండా తక్కువ రావడంలో వస్తున్నారు, పోతున్నారు, బైకాట్ చేసి పోతున్నారు అంతే.
రావడం లేదా వాళ్ళు?
అంటే అదే ప్రధాన సమస్యలు ఏమున్నాయి? సమస్యలు ఏమన్నా?
ఉన్నాయి మార్కెట్
మీ పార్టీ వాళ్ళే.
కారణం ఏమి?
మీరు విమర్శిస్తున్నారు అంటే బైకాట్ చేసినారని. ఓన్లీ రాబోయే ఎలక్షన్లో మీకు టికెట్ ఇస్తారని మీరు భావిస్తున్నారా?
చైర్మన్
కౌన్సిలర్ టికెట్
ఏని ఎక్కువనే ఇచ్చినా సంతోషమే, ఎక్కువైనా సంతోషమే,
చైర్మన్ ఛాంబర్లో.
దేనికైనా సిద్ధమక్క మీరు?
దేనికైనా సిద్ధమే. నాకే పదవి ఉండాలా అనే అవసరం ఏం లేదు. నాకు ప్రజలకు సేవ చేసే దానికి పదవి అవసరం లేదు. నాకు ఎలాగైనా చేయగలను నేను. ఏమి పదవి లేకున్నా చేస్తాను నేను, పదవి ఉన్నా చేస్తాను. పదవి ఉంటే కొంచెం ఎక్కువ ఉంటుంది అంతే, ఏం లేదు దాంట్లో. పదవి ఇప్పుడు కూడా ఈ చైర్మన్ పదవి నా హోదా కోసం కాదు, నేను ఇది హోదా అనుకోలే, ఇదో బాధ్యతగా ఉన్నాను నేను. వాళ్ళు ఏమో అనుకుంటున్నారు ఏమో హోదా చూపిస్తుందని. హోదా కాదు ఇది, మనకి ప్రజలు మన మీద పెట్టిన బాధ్యత ఇది. మన ఈ అధికారం చూపించుకునే కాదు ఉండేది పదవి.
జగన్ నిర్ణయానికి కట్టుబడి ఉంటానని చెప్పినారు మీరు. మరి జగన్ నుండి సమాధానం లేదు కాబట్టి అంటే మీ మీద అవిశ్వాస తీర్మానం జగన్ కూడా ఇచ్చినారని తెలుస్తుంది.
అవును,
మరి అంటే మీరు ముందుగానే రాజీనామా చేస్తారా లేకపోతే అవిశ్వాస తీర్మానాన్ని ఎదుర్కొంటారా?
చేయను, ఎదుర్కొంటాను, ఎదుర్కొంటాను.
అంటే జగన్ మాట మీద మీకు నమ్మకం లేదా?
వస్తుందనే ఇంకా నమ్మకం ఉంది, వస్తుందనే చూస్తాం. ఆ రోజు వరుసకు చూస్తాం. ఇంకా
ఈరోజు సమావేశం పెట్టడానికి ప్రధాన కారణం ఏమి మేడం?
అదే ఇది మేకలది సంతది ఉంది, పశువుల సంతది ఉంది, అవి మెయిన్ ఉన్నాయి,
అత్యవసరం కదా,
కూరగాయల మార్కెట్.
కూరగాయల మార్కెట్ ఇవన్నీ ఉన్నాయి, పెట్టడం జరిగింది. వాళ్ళు రాలేదు, అవసరం మళ్ళీ అవి పన్నారు అయిపోయింది.
అత్యవసరమా మేడం?
వాళ్ళు డబ్బులు కట్టాలని వెయిట్ చేస్తున్నారు. పిల్లలు అవి రెండు ఏమన్నా వచ్చి అవి రెండు ఇచ్చేసి పోయింటే అయిపోయింది కదా. అవి కూడా రాలేదంటే ఇంకేం చెప్పాలి చెప్పు. ఆల్రెడీ వాళ్ళు అర్ధం డబ్బులు కట్టినారు, ఇంకా ఇస్తే వాళ్ళు క్యాన్వర్ చేస్తే ఇంకా అర్ధం డబ్బులు కట్టాక రెడీ ఉన్నారు, రాకుండా ఉన్నారు. మేము చేసాం.
ఎన్ని రోజులు రాకపో.